పదవ తరగతి తెలుగు ఉపవాచకం మన ఇతిహాసం రామాయణం వాల్మీకి రామాయణానికి సంక్షిప్త వచన రూపం కాండం అయోధ్య స్వరం స్వరంఠ ఉమాదేవి దశరథునికి పుత్రుల మీద ఎంతో ప్రేమ వారిని తన శరీరం నుండి పుట్టిన నాలుగు చేతులుగా భావించాడు ఈ నలుగురు కుమారులలో భరత శత్రుఘ్నులు దేశాంతరంలో ఉండడం వల్ల బెంగ పెట్టుకున్నాడు వాళ్లను మళ్లీ మళ్లీ తలుచుకుంటున్నాడు దశరథునికి శ్రీరాముని మీద మక్కువ ఎక్కువ దానికి కారణం శ్రీరాముడు సద్గుణరాశి కావటమే రూపంలోనూ గుణంలోనూ శ్రేష్ఠుడు మహావీరుడు మృదువుగా మాట్లాడుతాడు వారిని కాపాడుతాడు కోపం గర్వం లేనివాడు సత్యం పలికేవాడు పరుల సంపదను ఆశించనివాడు దీనులను ఆదుకునేవాడు కాలాన్ని వృధా చేయకుండా జ్ఞానులతో సజ్జనులతో వివిధ విషయాలను చర్చించేవాడు వినయశీలి తల్లిదండ్రుల పట్ల గురువుల పట్ల నిశ్చల భక్తి కలవాడు సోమరితనం ఏమరపాటు లేనివాడు కళలలో ఆరితేరినవాడు అసూయ మాత్సర్యం లేనివాడు ప్రజల పట్ల వాత్సల్యం కలవాడు ఇన్ని మంచి గుణాలకు పాదైన శ్రీరాముడంటే తల్లిదండ్రులకే కాదు ప్రజలందరికీ పరమ ప్రీతి సకల గుణాభిరాముడైన శ్రీరాముడు తమకు ప్రభువు కావాలని ప్రజల కోరిక దీనికి తోడు నేను జీవించి ఉన్నప్పుడే శ్రీరాముడు రాజైతే ఎంత బాగుంటుంది నేనెంతగా సంతోషిస్తానో అని ఉవ్విళ్ళూరుతున్నాడు దశరథుడు మంత్రులతో ఆలోచించి శ్రీరాముణ్ణి యువరాజును చేయటానికి నిశ్చయించుకున్నాడు రాజ్యంలోని ప్రముఖులను జానపదులను సామంతరాజులను ప్రజలను పిలిపించాడు శ్రీరాముని యువరాజ పట్టాభిషేక విషయాన్ని వెల్లడించాడు ఇది అందరకూ నచ్చినట్లయితేనే అనుమతినివ్వమన్నాడు దీనికన్నా ప్రజలకు మేలు కలిగించేది ఏదైనా ఉన్నా ఆలోచించి చెప్పమన్నాడు ప్రజానురంజక పాలన అంటే ఇదే సభలోని వారంతా శ్రీరామ పట్టాభిషేకాన్నే సమర్థిస్తూ హర్షద్వానాలు చేశారు రాజాజ్ఞ మేరకు వశిష్ఠుడు మంత్రులను అధికారులను యువరాజ పట్టాభిషేక మహోత్సవానికి ఏర్పాట్లు చేయవలసిందని ఆదేశించాడు దశరథుడు శ్రీరాముణ్ణి పిలిపించాడు శ్రీరాముడు వచ్చి తండ్రికి పాదాభివందనం చేశాడు దశరథుడు శ్రీరాముణ్ణి అక్కున చేర్చుకున్నాడు బంగారు సింహాసనం మీద కూర్చోబెట్టాడు చిరునవ్వులు చిందిస్తూ రామ నీ సుగుణాలతో ప్రజలను మెప్పించావు కనుక నీవు యువరాజ పట్టాభిషేకం చేసుకోవాలి నీ బాధ్యత పెరుగుతున్నది మరింత వినయవంతుడివి కావాలి జితేంద్రయుడివి కావాలి అంటూ రాజధర్మాలను నూరిపోశాడు తండ్రి వద్ద సెలవు తీసుకొని తల్లి అయిన కౌశల్య దగ్గరికి వచ్చాడు శ్రీరాముడు ఆమె ఆశిస్సులందుకున్నాడు వశిష్ఠుని ఆదేశం మేరకు పట్టాభిషేకానికి అనువుగా సీతారాములు ఉపవాస దీక్షను గైకొన్నారు శ్రీరామ పట్టాభిషేక మహోత్సవం కోసం అయోధ్య తనను తాను అలంకరించుకున్నది నగరమంతా ఆనంద శోభ తాండవిస్తున్నది ఇది చూసిన మంధర కళ్లల్లో నిప్పులు పోసుకున్నది కైకేయి అత్తవారింటికి వచ్చినప్పుడు వెంట వచ్చిన అరణపు దాసి మంధర పరుగున కైకేయి దగ్గరికి వెళ్లి పట్టాభిషేక విషయం చెప్పింది కైకేయి చాలా ఆనందించి వార్త చెప్పినందుకు మంధరకు విలువైన బహుమానాన్ని అందించింది నిశ్చేష్ఠురాలైంది మంథర దుఃఖించవలసిన సమయంలో ఎందుకు సంతోషిస్తున్నావని నిలదీసింది కైకేయిని నాకు రాముడు భరతుడు ఇద్దరూ సమానమే రాముడు అవుతున్నాడంటే అంతకంటే నాకు ఆనందమేముంటుందన్నది కైకేయి కైకేయి మాటలు విని ముక్కున వేలేసుకుంది మంధర రాముడు రాజైతే కౌసల్య రాజమాత అవుతుంది అప్పుడు మాతో పాటు నీవు కూడా ఆమెకు దాసివవుతావు రామునికి నీ కొడుకు దాస్యం చేయవలసి వస్తుంది రాముడి సంతానానికే తర్వాతి కాలంలో రాజ్యాధికారం వస్తుంది కానీ భరతుని సంతానానికి రావటం శూన్యం కనుక భరతునికి రాజ్యాధికారం దక్కేటట్లు రాముడు అడవుల పాలయ్యేటట్లు చూడమని దుర్బోధ చేసింది కైకేయి మనస్సు మారింది చెప్పుడు మాటలు చేటుకు కారణం తగిన ఉపాయాన్ని చెప్పమని మంతరను కోరింది కైకేయి గతంలో దశరథుడు ఇచ్చిన రెండు వరాలను ఇప్పుడు ఉపయోగించుకోమని సూచించింది మంధర ఈ సూచన మేరకు దశరథుని వలన వరాలు పొందడానికి కోపగృహంలోకి ప్రవేశించింది కైకేయి దశరథుడు శ్రీరామ పట్టాభిషేక వార్తను తెలపడానికి కైకేయి వద్దకు వచ్చాడు కటిక నేలపై ఉన్నది కైకేయి తీవ్రమైన అలుకతో ఉన్నది దశరథుడు ఓదార్చడానికి పూనుకున్నాడు కాని అతని ప్రయత్నమంతా బూడిదలో పోసిన పన్నీరైంది ఏం చెయ్యాలో పాలుపోలేదు విషయం అడిగాడు అదే అదనుగా భావించింది కైకేయి నాకొక కోరిక ఉంది దాన్ని మీరే తీర్చాలి అలా తీరుస్తానని మాట ఇవ్వాలన్నది ప్రాణానికి ప్రాణమైన శ్రీరాముని మీద ఒట్టుపెట్టి సరేనన్నాడు దశరథుడు ఇంకేం మనసులోని మాటను చెప్పేసింది గతంలో మీరిచ్చిన రెండు వరాలను ఇప్పుడు కోరుకుంటున్నాను శ్రీరాముని కోసం ఏర్పాటు చేసిన సన్నాహాలతో భరతుడి పట్టాభిషేకం చెయ్యాలి శ్రీరాముడు నారచీరలు జింక చర్మం ధరించి జటాధారి అయి దండకారణ్యానికి వెళ్లి తాపస వృత్తిలో పద్నాలుగు సంవత్సరాలు ఉండాలి శ్రీరాముడు ఇప్పుడే నేను చూస్తుండగానే బయలుదేరాలి అని కోరింది కైకేయి మాటలకు స్పృహ కోల్పోయాడు దశరథుడు కొంతసేపటికి తేరుకున్నాడు తన్నుకుని వస్తున్న దుఃఖంతో కైకా రాముడు నీకేం అపకారం చేశాడు భరతుడి కన్నా ఎక్కువగా నిన్ను సేవించాడు వాణ్ణి అడవుల పాల్చేయమని అడగటానికి నీకు నోరేలా వచ్చింది నా రాముణ్ణి విడిచి నేను ఒక్క క్షణమైనా బ్రతకలేను చేతులు జోడిస్తున్నా నీ పాదాలు పట్టుకుంటా రాముణ్ణి మాత్రం నాకు దూరం చెయ్యవద్దని బతిలాడాడు కైకేయి మారలేదు కఠినశిల కన్నిటికి కరుగుతుందా శ్రీరాముణ్ణి తోడుకొని రావలసిందిగా కైకేయి సుమంత్రుణ్ణి ఆజ్ఞాపించింది రాజాజ్ఞ కావాలన్నాడు సుమంత్రుడు శ్రీరాముణ్ణి చూడాలని ఉంది వెంటనే తీసుకురమ్మన్నాడు దశరథుడు రాజాజ్ఞ పాటించాడు సుమంత్రుడు శ్రీరాముడు వచ్చి దశరథుడికి కైకేయికి పాదాభివందనాలు చేశాడు దశరథునికి మాట రావటం లేదు కన్నీళ్లు తప్ప తండ్రి బాధకు కారణమేమిటో తెలియక సతమతమవుతున్నాడు దాశరథి కైకేయినే అడిగాడు గతంలో నాకిచ్చిన రెండు వరాలను అడిగాను నిన్ను దృష్టిలో ఉంచుకొని వాటిని ఉల్లంఘించేందుకు చూస్తున్నారు వాటిని నువ్వు పాటిస్తావని ప్రమాణం చేస్తే చెబుతాను అన్నది కైకేయి రాముడు క్షణం కూడా ఆలోచించలేదు నా తండ్రే నాకు గురువు పాలకుడు హితుడు ఆయన ఆదేశించాలే కాని విషాన్ని తాగడానికైనా సముద్రంలో దూకడానికైనా సిద్ధమే తండ్రిగారి కోరిక ఏమిటో చెప్పితే తప్పక పాటిస్తాను రాముడు ఆడిన మాట తప్పడని పలికాడు శ్రీరాముని పితృభక్తి సత్యానురక్తి అలాంటివి కైకేయి రెండు వరాలను గురించి చెప్పింది రాముని ముఖంలో ఎలాంటి మార్పు లేదు సంతోషాలకు పొంగకపోవటం బాధలకు స్థిత స్థితప్రజ్ఞుని లక్షణం అమ్మా నీవు చెప్పినట్లే చేస్తా భరతుడంటే నాకు ప్రాణం అతని పట్టాభిషేకాన్ని గూర్చి నాన్నగారు నాకు చెబితే కాదంటానా ఆయన మాటలను పాటించకుండా ఉండగలనా నాకు రాజ్యాకాంక్ష లేదు తండ్రికి సేవ చేయటం ఆయన ఆజ్ఞలను పాటించటం కన్నా మించిన ధర్మాచరణం మానవులకు ఇంకొకటి లేనేలేదు నాన్నగారు నన్ను స్వయంగా ఆదేశించకున్నా మీరు చెప్పారు కదా అది చాలు నేనిప్పుడే దండకారణ్యానికి బయలుదేరుతున్నానన్నాడు శ్రీరాముడు శ్రీరాముని మాటలు విన్న దశరథుడు శోకభారంతో స్పృహ కోల్పోయాడు శ్రీరాముడు తండ్రి పాదాలకు ప్రణమిల్లాడు కైకేయి పాదాలకు నమస్కరించాడు అంతఃపురం నుండి బయటకు వచ్చాడు లక్ష్మణునితో కలిసి కౌసల్యమాతను దర్శించుకున్నాడు తన అరణ్యవాస విషయం చెప్పాడు ఆ మాటలను వింటూనే కౌసల్య గండ్రగొడ్డల చేత నరికిన మధ్య చెట్టులా నేల మీద పడిపోయింది అంతులేని ఆవేదనకు లోనయింది వనవాసానికి వెళ్లవద్దని కౌసల్య లక్ష్మణులు పరిపరి విధాల శ్రీరామునికి నచ్చచెప్ప చూశారు శ్రీరాముడు తండ్రి మాటకే తలొగ్గాడు వెళ్ళక తప్పదన్నాడు కైకేయి పట్ల తనకు ఏమాత్రం అనాదర భావం లేదన్నాడు తన పట్టాభిషేకం ఆగిపోవటానికి కైకేయి కారణం కాదని విధి ప్రేరణచే ఆమె అట్లా మాట్లాడిందని సమర్థించాడు తనకు రాజ్యమైనా వనవాసమైనా సమానమేనని ప్రకటించాడు పుత్రవ్యామోహంతో కౌసల్య శ్రీరాముని వెంట వనవాసానికి సిద్ధపడింది కాని భర్తను వదిలి రావటం ధర్మం కాదన్నాడు శ్రీరాముడు ఎలాగో మనసును స్థిమితపరుచుకొని కౌసల్య శ్రీరాముని దీవించింది రామా సత్పురుషుల బాటలో నడువు నీ ధర్మమే నీకు రక్ష నువ్వు చేసిన తల్లిదండ్రుల సేవ నీ సత్యబలం నీకు రక్షగా ఉంటాయి నీకు ఎలాంటి బాధలు కలగకుండుగాక అని అందించింది అక్కడి నుండి సీతామందిరానికి వెళ్లాడు శ్రీరాముడు తన వనవాస విషయం చెప్పాడు అయోధ్యలో ఎలా మసులుకోవాలో సీతకు తెలిపాడు కాని సీత రాముని వెంటే వనవాసానికి వెళ్ళడానికి నిశ్చయించుకుంది ఆ మాటే శ్రీరామునితో చెప్పింది మీరు లేకుండా స్వర్గసుఖాలు లభించినా ఇష్టపడను పతిని అనుసరించడమే సతికి ధర్మం సుఖప్రదం శుభప్రదమని తెలిపింది శ్రీరాముడు అంగీకరించక తప్పలేదు తనను కూడా వెంట తీసుకెళ్లమని లక్ష్మణుడు శ్రీరాముణ్ణి ప్రాధయపడ్డాడు శ్రీరాముని సేవాభాగ్యం ముందు త్రిలోకాధిపత్యం కూడా చిన్నదేనని సకలోపచారాలు చేసే అవకాశం తనకిమ్మని అభ్యర్థించాడు సరేనన్నాడు శ్రీరాముడు తల్లి అయిన సుమిత్రకు ఆత్మీయులకు ఈ విషయం తెలిపి వారి ఆమోదాన్ని పొందమన్నాడు సీతారామలక్ష్మణులు దశరథుని దర్శించడానికి బయలుదేరారు శ్రీరాముని చూసి ప్రజలు బావురుమన్నారు లక్ష్మణునిలాగా తామందరూ రాముని వెంట వెళ్లాలనుకున్నారు రాముడు ఉంటే చాలు అది అడవి అయినా తమ పాలిట అయోధ్యనే అనుకున్నారు సీతారామ లక్ష్మణులు దశరథుని మందిరానికి చేరుకున్నారు దశరథుడు రాణులందరినీ రప్పించాడు అందరూ విలపిస్తున్నారు కైకేయి తప్ప దశరథుని మందిరం కన్నీటి అయింది కైకేయి స్వయంగా తెచ్చి ఇచ్చిన నారచీరలను సీతారామ లక్ష్మణులు ధరించారు తల్లిదండ్రులకు నమస్కరించారు సుమిత్ర లక్ష్మణునితో నాయనా శ్రీరాముణ్ణి నీ తండ్రి అయిన దశరథుల వారిలాగా సీతను నన్నుగా భావించు అడవిని అయోధ్య అనుకో సుఖంగా వెళ్లిరమ్మని దీవించింది సుమంత్రుడు రథాన్ని సిద్ధం చేశాడు సీతారామలక్ష్మణులు రథాన్ని ఎక్కారు రథం వేగంగా ముందుకు సాగుతున్నది శ్రీరాముణ్ణి విడవలేక కొందరు పౌరులు ఆ రథానికి వైపులా వెనుక భాగంలో వేలాడారు మంగళవాద్య ఘోషతో మార్మోగవలసిన అయోధ్య దుఃఖసంద్రమైంది దశరథుడు తీవ్రమైన బాధతో కౌసల్య మందిరానికి వచ్చాడు కౌసల్యాదేవి శోకమూర్తిలా ఉంది సుమిత్రాదేవి ఆమెను ఓదార్చింది శ్రీరాముని రథాన్ని నీడలా అనుసరిస్తున్నారు ప్రజలు అయోధ్యకు మరళిపొండని వాళ్లకు శ్రీరాముడు ఎంతగానో చెబుతున్నాడు మీరే అయోధ్యకు రండి లేదా మేము మీ వెంట రావటానికి అనుమతించండి అని వేడుకుంటున్నారు ప్రజలు రథం తమసానది తీరానికి చేరింది ఆ రాత్రి అందరూ అక్కడే విడిది చేశారు తెల్లమారుతున్నది అలసట చేత పౌరులందరూ గాఢ నిద్రలో ఉన్నారు ఇంకా వాళ్లను శ్రమ పెట్టడం శ్రీరామునికి ఇష్టం లేదు అందుకని వాడు లోపే అక్కడి నుంచి వెళ్లాలని లక్ష్మణునితో అన్నాడు సుమంత్రుని సారథ్యంలో సీతారామ లక్ష్మణులు అక్కడి నుంచి బయలుదేరారు నిద్రలేచిన పౌరులు శ్రీరాముడు కనపడకపోవడంతో తికమక పడ్డారు తమ ముద్దు నిద్రను తామే నిందించుకున్నారు చేసేది లేక అయోధ్యకు తిరుగుముఖం పట్టారు రథం వేదశ్రుతి గోమతి సనందికా నదులను దాటింది కోసల దేశపు పొలిమేరలకు చేరుకుంది అక్కడ నుండి అయోధ్య వైపుగా తిరిగి శ్రీరాముడు నమస్కరించాడు ముందుకు సాగుతూ గంగా తీరానికి చేరుకున్నారు ఆ తీరంలో శృంగీబేరపురమున్నది గుహుడు ఆ ప్రదేశానికి రాజు అతడు శ్రీరామ భక్తుడు శ్రీరాముడు వచ్చాడన్న వార్త విని తన వారితో శ్రీరాముని దగ్గరికి బయలుదేరాడు గుహుణ్ణి చూసి రాముడు లక్ష్మణుడితో పాటు ఎదురు వెళ్ళి కలుసుకున్నాడు ఆ రాత్రి గుహుడి ఆతిథ్యం తీసుకున్నాడు మరునాడు శ్రీరాముని ఆదేశం మేరకు గుహుడు నావను సిద్ధం చేశాడు శ్రీరాముడు మర్రిపాలను తెప్పించాడు వాటితో తనకు లక్ష్మణునకు జడలను సిద్ధపరిచాడు రామలక్ష్మణులు జటాదారులయ్యారు సీతారామలక్ష్మణులు పడవ ఎక్కారు అవతలి తీరానికి తీసుకువెళ్లాలని నావికులకు సూచించాడు గుహుడు శ్రీరాముడు సుమంత్రునికి గుహునికి వెళ్లడానికి అనుమతించాడు నావను ముందుకు సాగించవలసిందిగా నావికులను ఆదేశించాడు నది మధ్యలో నావ సాగుతున్నది సీత గంగను ప్రార్థించింది నావ దక్షిణ తీరానికి చేరింది నావ దిగిన శ్రీరాముడు సీతాలక్ష్మణ సమేతుడై వనాలకు బయలుదేరాడు శ్రీరాముని ఆదేశం మేరకు ముందు లక్ష్మణుడు వెనక సీత ఆమె వెనక శ్రీరాముడు నడుస్తున్నారు సాయంకాలానికల్లా భరద్వాజాశ్రమానికి చేరారు ఇది గంగా యమున సంగమ ప్రదేశంలో ఉంది ముని వాళ్లకు అతిథి సత్కారాలు చేశాడు వనవాస కాలాన్ని ఆ ప్రాంతంలోనే గడపమని కోరాడు కాని రాముడు శుతిమెత్తగా తిరస్కరించాడు జనులకు అందుబాటులో ఉండని ఆశ్రమవాసానికి అనువైన ప్రదేశమేదైనా సూచించమని శ్రీరాముడు కోరాడు పది కోసుల దూరంలో చిత్రకూటం అనే పవిత్రమైన పర్వత ప్రదేశం ఉందని మహర్షుల నివాసస్థానమైన అదే తగిన చోటని భరద్వాజుడన్నాడు మహర్షి సూచన అనుసరించి యమునా నదిని దాటి చిత్రకూటం చేరుకున్నారు సీతారామ లక్ష్మణులు అన్న ఆదేశం ప్రకారం అక్కడ నేరేడు కర్రలతో కుటీరాన్ని నిర్మించాడు లక్ష్మణుడు సశాస్త్రీయంగా అందులోకి ప్రవేశించారు ఈ విషయాన్నంతా గూఢాచారుల ద్వారా గుహుడు తెలుసుకున్నాడు గుహుని ద్వారా సుమంత్రుడు గ్రహించాడు సుమంత్రుడు గుహుడి దగ్గర సెలవు తీసుకుని అయోధ్యకు వెళ్ళాడు దశరథుడు సుమంత్రుడి ద్వారా రాముని విషయాలను తెలుసుకున్నాడు కౌసల్య దశరథుల ఆవేదనకు అంతులేదు దశరథుడు గతంలో తాను మునిబాలకుణ్ణి పొరపాటుగా చంపిన సంఘటనను అతని ఇచ్చిన శాపాన్ని గుర్తు చేసుకున్నాడు అదే పుత్రవియోగానికి కారణమన్నాడు శ్రీరాముని ఎడబాటుకు మనస్సు కకావికలమైంది దశరథునికి దుఃఖాగ్ని తట్టుకోలేక గుండె చల్లబడింది అర్ధరాత్రి తర్వాత దశరథుడు ప్రాణాలు విడిచాడు అందరూ బావురుమన్నారు దశరథుని దేహాన్ని ఒక తైల ద్రోణిలో భద్రపరిచారు వశిష్ఠుని ఆజ్ఞ మేరకు దూతలు శత్రుఘ్నులను తీసుకురావటానికి వెళ్లారు ఏడు రోజులు ప్రయాణం చేసి ఎనిమిదవ నాడు అయోధ్యకు చేరుకున్నారు శత్రుఘ్నులు తండ్రి మరణానికి తల్లడిల్లాడు భరతుడు తండ్రి అంత్యక్రియలను భరతుడు నిర్వర్తించాడు శ్రీరామ వనవాస విషయంలో తల్లిని తప్పుపట్టాడు భరతుడు మంతలను చంపడానికి ఉద్యుక్తుడైన శత్రుఘ్నుడు భరతుని మాట విని విరమించుకున్నాడు మంత్రులు భరతుణ్ణి రాజ్యాధికారం చేపట్టమన్నారు కాని భరతుడు అంగీకరించలేదు పెద్దవాడైన శ్రీరాముడే రాజు కావాలి ఆయనకు బదులు నేను పదునాలుగు సంవత్సరాలు వనవాసం చేస్తాను చతురంగ బలాలను సిద్ధపరచండి నేను వెళ్లి శ్రీరాముణ్ణి అయోధ్యకు తీసుకువస్తాను అని తెలిపాడు భరతుడు అయోధ్యవాసులతో కూడి బయలుదేరాడు శృంగిపేరపురం చేరాడు గుహుడు భరతుని ఆంతర్యం తెలియక యుద్ధ సన్నద్ధులయ్యాడు తీరా విషయం తెలిసాక ఎదురు వెళ్లి భరతుణ్ణి ఆహ్వానించాడు గుహుని సహకారంతో భరద్వాజాశ్రమం చేరుకున్నాడు భరతుడు మహర్షి సత్కారాల నంది చిత్రకూటం వైపు ప్రయాణించారందరూ అడవిలో మృగాల అలజడి మొదలైంది కారణమేమిటో చూడమన్నాడు లక్ష్మణుడితో శ్రీరాముడు వెంటనే లక్ష్మణుడు ఒక పెద్ద మద్ది చెట్టు ఎక్కాడు విషయం అర్థమైంది చెట్టు దిగి శ్రీరాముని వద్దకు వచ్చాడు భరతుడు దుర్బుద్ధితో ససైన్యంగా వస్తున్నాడు మన ధనుర్భాణాలను సిద్ధం చేసుకుందామన్నాడు లక్ష్మణుడు శ్రీరాముడు లక్ష్మణుని ఆలోచనలో పొరపాటు ఉందని చెప్పాడు భరతుడు అలాంటివాడు కాదన్నాడు లక్ష్మణ ఒకవేళ నీకు రాజ్యాకాంక్ష ఉంటే చెప్పు భరతునికి చెప్పి ఆ రాజ్యాన్ని నీకే ఇప్పిస్తానన్నాడు ఇంతలో భరతుడు పర్ణశాలకు చేరుకున్నాడు శ్రీరాముణ్ణి చూడగానే దుఃఖాన్ని ఆపుకోలేకపోయాడు భరతుడు శత్రుఘ్నుడు శ్రీరాముని పాదాల మీద పడ్డాడు శ్రీరాముని నుంచి అశ్రుధారలు కురిశాయి కొంతసేపటికి తేరుకున్నారు భరతుణ్ణి కుశల ప్రశ్నలు వేశారు ప్రసంగవశాక్తూ శ్రీరాముడు రాజనీతి ధర్మాలను బోధించాడు శ్రీరాముడు తండ్రి వార్త విని విలపించాడు శ్రీరాముణ్ణి అయోధ్యకు రమ్మని రాజువు కమ్మని సవినయంగా ప్రార్థించాడు భరతుడు కాని తండ్రి మాటే శిరోధార్యమని శ్రీరాముడు అంగీకరించలేదు శ్రీరాముని నాస్తికవాదంతో ఒప్పింపచూశాడు జాబాలి ఇతడు దశరథుని పురోహితుడు కాని జాబాలి వాదాన్ని శ్రీరాముడు ఖండించాడు భరతుని అభ్యర్థన మేరకు శ్రీరాముడు తన పాదుకలను అనుగ్రహించాడు అప్పుడు భరతుడు అన్నా ఈ పాదుకల మీదనే రాజ్యపాలనా భారాన్ని ఉంచుతాను ఈ పదునాలుగు సంవత్సరాలు నేను కూడా జటలను ధరించి నానచీరలు కట్టి వనవాస నియమాలతో నగరం వెలుపల ఉంటాను పద్నాలుగవ సంవత్సరం కాగానే నీ దర్శనం కాకుంటే అగ్ని ప్రవేశం చేస్తానన్నాడు సరేనన్నాడు శ్రీరాముడు ఆదర్శ సోదర భావం అంటే ఇది భరతుడు నందిగ్రామం చేరుకొని పాదుకలకు పట్టాభిషేకం చేశాడు శ్రీరాముడు సీతాలక్ష్మణ సమేతంగా అత్రి మహర్షి ఆశ్రమానికి వెళ్లాడు అత్రి అనసూయలు వీరికి సముచిత మర్యాదలు చేశారు మహాపతివ్రత అయిన అనసూయాదేవి సీతకు దివ్య వస్త్రాభరణాలనిచ్చింది మునీశ్వరుల ఆశీస్సులు తీసుకుని సీతారామలక్ష్మణులు లక్ష్మణులు దండకారణ్యంలోకి ప్రవేశించారు ఇప్పటిదాకా మీరు పదవ తరగతి తెలుగు ఉపవాచకంలోని మన ఇతిహాసం రామాయణం నుండి అయోధ్య కాండం విన్నారు వినిపించిన వారు సమ్మెట ఉమాదేవి